హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో ఉసిరికాయ నిల్వ పచ్చడి నా వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కసారి చూసేయండి. మీకు తెలుసుంటే లైక్ చేయండి, మీకు తెలియని వాళ్ళు అయితే ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. పచ్చడి అయితే సూపర్ హిట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది మూడో రోజు తీసి కలిపిన పచ్చడి అనమాట. కలిపేసుకో మనము మూడో రోజు ఎందుకు కలుపుతామంటే ఉప్పు కానీ కారం కానీ ఇంకా ఏమైనా సరిపోకపోతే చూసుకొని మిక్స్ చేసుకోవడం కోసం అనమాట. ఇదిగోండి, కేజీ ఉసిరికాయలు తెచ్చుకున్నాను, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. కేజీ ఉసిరికాయలు తెచ్చేసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను. కేజీ మాత్రమే పెట్టాను, దానికి కరెక్ట్ క్వాంటిటీస్ నేను వీడియోలో చూపించి వివరించి చెప్తాను. ఇంకా ఇవన్నీ నీట్గా ఏది తెచ్చుకున్నా మనం వాష్ చేసుకుంటాం కదా, అవి వాష్ చేసుకొని చక్కగా తుడుచుకోవాలి, తడి అనేది లేకుండా. కడిగి మా పిల్లలు చూడండి ఇంట్రెస్ట్గా చేస్తున్నారు. వా నేనైతే చెప్పలేదు చేయమని, కానీ వాళ్ళే మేము ఈ పని చేస్తామని చెప్పి నీట్గా ఒకళ్ళేమో కడిగిస్తున్నారు, ఇంకొకళ్ళేమో తుడిచి ఆరబెడుతున్నారు అనమాట. అవి ఒక టూ అవర్స్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే తడి ఎక్కడైనా ఉందంటే ఇంకా చక్కగా ఆరిపోతాయి అన్నమాట. ఇంకా అవి ఆరేలోపు మనం ఇంకో ప్రాసెస్ చేయాలి కదా పచ్చడి కోసము. ఇవిగోండి, ఫ్యాన్ కింద ఆరబెట్టేసాను, ఆరిపోయాయి టూ అవర్స్కి. ఇంకా మనం కొలుచుకోవాలి. ఈ కొలతను బట్టే కదా మనం ఉప్పు కారాలు వేసుకుంటాము. అందుకే నేను కొలతగా ఒక లోటా తీసుకున్నాను. మీ ఇష్టం, ఒక గ్లాస్ అయినా ఏదైనా తీసుకోండి, ఏ డబ్బా అయినా యూజ్ చేసుకోండి. నేను ఈ లోటా తీసుకుంటున్నాను. నాకు ఈ లోటాతో ఉసిరికాయలు ఒక రెండు లోటాలు అయ్యాయి అన్నమాట. ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. రెండు లోటాల ఉసిరికాయలు కరెక్ట్గా కొలిచి ఇదిగోండి బేషన్లో వేసేసుకున్నాను ప పచ్చడి కోసము. ఈ లోటా గుర్తుపెట్టుకోండి, మీరు ఏది తీసుకుంటారో అది యూజ్ చేసుకోండి. బాగలేని ఉసిరికాయలు పక్కన పెట్టేశాను. ఇంకా చింతపండు మెయిన్ అనమాట ఈ పచ్చడిలో. చింతపండు కేజీకి పావు కేజీ వేస్తున్నాను. వేసేసుకొని దాన్ని ముందుగా మనము ఉడికించి పెట్టుకోవాలి. ఉడికిన తర్వాత బాగా ఫ్యాన్ కింద చల్లారబెట్టేసుకొని అప్పుడు పచ్చడిలో మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేయకండి, ఎందుకంటే నల్లగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టుకొని ముందుగా మనం ఆరిపోయిన ఉసిరికాయల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటే దానిలో ఉన్న పచ్చిదనం అంతా బాగా ఫ్రై అయిపోయి మన పచ్చడిలో సూపర్ హిట్గా ఉంటుంది. నేను పల్లీ నూనె యూజ్ చేస్తున్నాను. నాకు కరెక్ట్గా ఒక లీటర్ అంత నూనె పట్టింది పచ్చడి కోసము. మీరు ఏ నూనె అయినా వాడుకోండి, నేనైతే పల్లీ నూనె వాడుతున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. పచ్చళ్ళకి మ్యాక్సిమం పల్లీ నూనె కానీ నువ్వుల నూనె ఉంటుంది, వైట్ నువ్వుల నూనె, అది కానీ యూస్ చేస్తూ ఉంటారు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉన్నా యూస్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా చక్కగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అవి దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. చింతపండు చెప్పాను కదా, పావు కేజీ అంత వేసేసుకొని వాటర్ ఒక త్రీ టీ గ్లాసెస్ వాటర్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. వెలిగించేసుకొని గుజ్జు గుజ్జుగా అయ్యేంతసేపు చక్కగా ఉడికించుకోండి నీట్గా. హై ఫ్లేమ్లోనే పెట్టాను, ఎందుకంటే నేను దగ్గరే ఉండి ఉడికిస్తాను కాబట్టి హైలోనే పెట్టేసుకున్నాను, కనిపిస్తుంది కదా. ఈలోపు మన ఉసిరికాయలని కూడా చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరీ డీప్గా మాత్రం ఫ్రై చేయకండి. ఊరినప్పుడైతే ఉసిరికాయ గట్టిగా అయిపోయి ఇంకా తినలేమన్నమాట. ఇలా ఉసిరికాయ పచ్చడి చేసుకొని రోజుకు ఒక ఉసిరికాయ తింటే చాలా మంచిది. పచ్చడి రూపంలో అయినా ఏ రూపంలో అయినా ఉసిరికాయని రోజుకొకటి తింటే మన జుట్టుకి చాలా మంచిదండి. ఉసిరికాయని కాల్చి బూడిద చేసినా కూడా దాని పవర్ ఉంటుందంట. నేను ఒక దగ్గర చదివాను ఒక బుక్లో, అంత పవర్ ఉంటుందంట ఉసిరికాయ. మీరు ఏ విధంగా అయినా తినగలిగేలాగా చూసుకోండి దొరికినప్పుడు. ఇంకా అదిగోండి ఉసిరికాయలు కూడా ఫ్రై చేసేసుకున్నాను. మన చింతపండు చూడండి, ఇలా గుజ్జుగా రెడీ అయితే సరిపోతుంది. ఎక్కువగా వాటరీగా ఉంచొద్దు, అలా అని డ్రైగా చేసేయొద్దు, గుజ్జుగా అయ్యేలాగా ఉడికించుకోండి. ఇంకా స్టవ్ వెలిగి ఉసిరికాయలన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా దీంట్లోనే తాలింపు కూడా వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఆ ఉన్న ఆయిల్లోనే తాలింపు గింజలు ఒక రెండు స్పూన్లు వేసాను, పెద్ద స్పూన్ తోటి సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. దీంట్లో జీలకర్ర అవసరం లేదు, జీలకర్ర ఇష్టపడే వాళ్ళు ఉంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇంకా ఆ తాలింపు గింజలు బాగా ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగు దాకా కట్ చేసి వేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్గా.
ఇది ఇది కూడా ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి. ఎండుమిర్చి వేస్తే బాగుంటుంది ఫ్లేవరు, అందుకే వేసుకుంటున్నాను. ఇంకా మన స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి. స్టవ్ వెలిగించి ఉన్నప్పుడు వేసుకుంటే కలర్ మారిపోతుంది కరివేపాకు అయితే. ఇప్పుడు చూడండి, తాలింపు గింజలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇంకా చెప్పాను కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఫ్లేవరు, టెక్స్చరు, టేస్ట్ రెండు బాగుంటాయి పసుపు కూడా వేసుకుంటే. పసుపు, ఎండుమిర్చి మీకు ఆప్షనల్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరివేపాకు వేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతుంది, కలర్ మారకుండా. ఇంకా ఉసిరికాయలు ఫ్రై, ఇదిగోండి దగ్గర నుంచి చూడండి, ఉసిరికాయలు ఎలా ఉన్నాయి కదా. దీనిలో మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని నేనైతే డైరెక్ట్గానే వేసాను. మీరు కావాలంటే దాన్ని పిండి దాని గుజ్జుని కూడా వేసుకోండి, అప్పుడు ఇంకాస్త చింతపండు పడుతుంది. అలా పిండడం వల్ల తొక్కంతా పోతుంది కదా. ఇలా డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా మనం కొలిచి పెట్టుకున్న అదే లోటా ఉంది కదా, ఉసిరికాయలని కొలుచుకున్న లోటా, దాంతో ముప్పావు వంతు కారం వేసుకుంటున్నాను. ఎక్కువగా వేయొద్దు, మళ్ళీ తినలేకుండా ఉంటాము. ముప్పావు వంతు సాల్ట్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. ముందు ఇవి వేసుకొని ఈలోపు నేను ముందు ఇవి కలిపేసుకున్నాను, మర్చిపోయి ఆవాలు మెంతిపిండి కలపడం. ఇంకా వాటిని కూడా లో ఇది పక్కన ఉంచేసుకొని ఇంకా మిక్స్ చేయలేదు, పక్కన పెట్టేసుకొని ఇవి రెండు ఆవాలు పావు కేజీ అంతా, మెంతులు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోండి, సరిపోతుంది. మన ఉసిరికాయ పులుపు వగరుగా ఉంటుంది, మామిడికాయ అంటే పూర్తిగా పుల్లగా అనిపిస్తుంది కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు. ఇది ఉసిరికాయ కాబట్టి మనము ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది మెంతులు అయితే. ఆవాలు మాత్రం పావు కేజీ తీసుకుంటున్నాను. ఇది కూడా మీకు రెండు కలిపి మిక్సీ పట్టేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా ఇప్పుడు మీకు ఈ లోటాలో కొలిచి చూపిస్తాను. మూడు క్వాంటిటీస్ ఒకేలా ఉంటాయి. ఇంకా ఇదిగోండి చూడండి, మెంతి పొ మెంతి ప్లస్ ఆవు పొడి ఇది మిక్సీ పట్టిన తర్వాత ముప్పావు లోటా వస్తుంది. ఇది కూడా కరెక్ట్గా, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. వన్ కేజీకి నేను చూపించిన కొలతలు చూసుకోండి. అదిగోండి సరిపోయింది కదా కరెక్ట్గా. ఇంకా ఇవన్నీ వేసుకొని చక్కగా ఒక్కసారి ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము.
ఆయిల్ నేను ఈ కాగబెట్టింది కొద్దిగా ఉంది కదా, తర్వాత మళ్ళీ వన్ లీటర్ అంతా కరెక్ట్గా కాగబెట్టి వేసేసుకున్నాను అనమాట. ముందు ఈ పొడులన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. డ్రైగా ఉంటే పచ్చడి నిల్వ ఉండదు. మనకి ఉప్పు, కారం, పులుపు మూడు, నూనె ఇవి కరెక్ట్గా ఉంటే మన పచ్చడి సంవత్సరం కాదు రెండు సంవత్సరాలైనా నిల్వ నిల్వ ఉంటుంది. నిల్వ పచ్చళ్ళు అనేది ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఎందుకంటే మనం నిల్వ పచ్చళ్ళు పెట్టుకునేది మనం అప్పటికప్పుడు కూర ఏమీ చేయలేకపోయినా నెయ్యి వేసుకొని తినేసే తినేసేలా ఉంటాయి కాబట్టి నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా. ఇది వేసుకొని తిని తర్వాత పెరుగు మజ్జిగ తాగిస్తే సరిపోతుంది. అందుకే మ్యాక్సిమం మనం ఈ ఈ రోజుల్లో చాలా వరకు బయట కొనుక్కొని ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇంట్లో చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు కదా నాకు తెలిసినంత వరకు. ఇంకా ఇదిగోండి తాలింపు కూడా మనం ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు చల్లగా అవుతుంది. చల్లారిన తర్వాతే ఆయిల్ మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఆయిల్ కానీ చింతపండు కానీ హీట్గా ఉన్నప్పుడు కలిపామంటే పచ్చడి నల్లగా మారిపోతుంది. మనకి పచ్చడి అనేది ఎర్రగా ఉంటేనే కలర్ఫుల్గా ఉంటుంది కదా, తినడానికి కూడా నోరూరేంత బాగుంటుంది కదా. అందుకే చెప్తున్నాను, వేడిగా ఉన్నప్పుడు కలపకండి. ఇదిగోండి మన పచ్చడి చూడండి దగ్గర నుంచి ఎలా ఉందో. ఆయిల్ కరెక్ట్గా వన్ లీటర్ సరిపోతుంది, చూసుకొని వేసుకోండి. ఇంకా మళ్ళీ మూడో రోజు మిక్స్ చేసేటప్పుడు కూడా ఏం అవసరం ఉండదు, నాకు ఇది సరిపోయింది. ఇంకా ఈ పచ్చడిని నేను ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర పింగాణి జాడీ ఉన్నా సరే దానిలో మిక్స్ అదే దానిలో స్టోర్ చేసుకోండి, ఇబ్బంది ఏముండదు. అలాంటివి ఈ రోజుల్లో చాలా తక్కువ ఉన్నాయి కదా. నా దగ్గర ఉంది కానీ అది వాష్ చేయాలి, టైం పడుతుంది కాబట్టి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. దగ్గర నుంచి మీకు కనిపిస్తుంది కదా ఉసిరికాయ నిల్వ పచ్చడి. ఇంకా దీన్ని ఒక త్రీ డేస్ బాగా ఊరింది అనుకున్నప్పుడు మూడో రోజు మూత తీసి ఇదిగోండి మూడో రోజు అయితే ఇలా ఉంది పచ్చడి. ఆయిల్ చూడండి పైకి వచ్చింది, నేను చెప్పాను కదా. ఇంకా మనం మళ్ళీ మిక్స్ చేసే అవసరమే ఉండదు, కరెక్ట్గా వన్ లీటర్ వేసుకుంటే. ఇంకా ఈ పచ్చడిని అంతా మళ్ళీ బేషన్లో వేసేసుకొని, నాకు ఉప్పు ప్లస్ చింతపండు తగ్గింది అనిపించింది, టేస్ట్ చేశాను. అందుకే ఈరోజు ఒక్క ఫిఫ్టీ గ్రామ్స్ అంత చింతపండు చింతపండు, సాల్ట్ కూడా ఒక టెన్ గ్రామ్స్ అంతా కలుపుకుంటున్నాను. అంటే మనకి అవి కరెక్ట్గా లేకపోతే పచ్చడి అనేది బూజు వచ్చేసి మనం చేసిందంతా వృధా అయిపోతుంది. నేను టేస్ట్ చేసి చూసాను కాబట్టి కొద్దిగా కలుపుకోవాలనిపించింది. ఇంకా మొత్తం పచ్చడికి పట్టిన చింతపండు ఏంటంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్, అంటే పావు కేజీకి ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ మిక్స్ చేసుకోవాలి. ఓకేనా? ఇంకా ఉప్పు కారాలు అయితే కర అదే సాల్ట్ కూడా ఇంకొద్దిగా ఒక ట్వంటీ గ్రామ్స్ పట్టింది, అంటే టూ సెవెంటీ గ్రామ్స్ పట్టింది మొత్తం నా పచ్చడి కోసము. ఇంకా ఆవాలు అయితే పావు కేజీ సరిపోయాయి, మెంతులు ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్గా సరిపోయాయి. ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, చూసుకొని చేసుకోండి. ఇంకా మూడో రోజు ఇది కూడా మిక్స్ చేసుకొని ఇంకా చక్కగా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. నెయ్యి వేసుకొని తినండి, అది చాలా బాగుంటుంది. పక్కన ఆమ్లెట్ కానీ, ఆలూ ఫ్రై కానీ, కాకరకాయ ఫ్రై కానీ, ఏ ఫ్రైతో అయినా ఎంజాయ్ చేయొచ్చు. పప్పులో కూడా ఎంజాయ్ చేయొచ్చు. పెరుగు మజ్జిగ లాంటి వాటిల్లో కూడా సూపర్గా తినచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇదిగోండి నా ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో పెట్టండి. నేను చేసిన విధానం మీకు నచ్చుంటే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలు మీకోసం ట్రై చేస్తూ పెడుతూ ఉంటాను. ఇదిగోండి మనం పచ్చడి కలిపిన బేషన్లో వేడి వేడి అన్నము నెయ్యి వేసుకొని కలిపి ముద్దలు తింటే చాలా బాగుంటుంది కదా. ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో పెట్టండి. నా ఉసిరికాయ పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. మీకు ఈ ప్రాసెస్ అంతా నచ్చిందా? ఒక్కసారి మీరు ట్రై చేయండి. మా ఫ్యామిలీకి ఒక కేజీ పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట. ఇంకా మీరు కూడా పెట్టుకొని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నచ్చితే మాత్రం సపోర్ట్ చేయాలి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.